హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నా వీడియో వచ్చేసి మా పాపని స్కూల్లో ఇవాళ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే జరిగిందనమాట. సో దాని గురించి అయితే మా పిల్లల్ని ఇద్దరిని రెడీ చేశాను. మా బాబేమో స్టేట్లో చదువుతాడు, పాప ఏమో సిబిఎస్ఈలో చదువుతుందనమాట. ఇద్దరు స్కూల్స్లో కూడా ఇవాళ ఇద్దరు డాన్ బాస్కోనేనండి, ఒకళ్ళు స్టేటు ఒకళ్ళు సిబిఎస్ఈ అనమాట. ఇద్దరికి కూడా ఈరోజు సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. దాని గురించి పిల్లలకైతే డ్రెస్ కోడ్ చెప్పారు, పాపకైతే వైట్ అని చెప్పారు, మా బాబుకి వచ్చేసి శాంటా క్లాస్గా రెడీ చేసి పంపించమని చెప్పారనమాట. సో ఇద్దరిని కూడా రెడీ చేస్తున్నాను. ఎలా రెడీ చేశాను ఏంటి అనేది అయితే నా వీడియోలో మీరు చూసేసేయండి. ఇక్కడైతే మా పాపకి వైట్ ఫ్రాక్ వేశాను, చక్కగా హెయిర్ బ్యాండ్ అయితే పెడుతున్నాను. జస్ట్ సైడ్కి దువ్వి ఒక రెండు స్లైడ్ పిన్స్ పెట్టేసి క్రౌన్ పెట్టేశాను అనమాట. అంత పెద్దగా అయితే నేనేం రెడీ చేయలేదు, సింపుల్గానే చేశానండి. నా దగ్గర చిన్నది పెరల్స్ది దండ ఉంటే అది మాత్రం వేశాను పాపకు మెడలో వేసి వింగ్స్ అవి పెట్టి రెడీ చేశాను అనమాట. ఎలా రెడీ చేశాను, మా పాప వైట్ డ్రెస్లో ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మీ కామెంట్స్లో అయితే నాకు చెప్పేసేయండి. మా పాపకైతే వైట్ డ్రెస్ వేసి రెడీ చేస్తానండి. మీ కామెంట్స్లో అయితే చెప్పండి మా పాప ఎలా ఉంది, మా బాబు ఎలా ఉన్నాడు అనేది అయితే. ఏండి చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వచ్చు కదా. నేను వీడియోస్ చేసేది నిజంగా ఇంత కష్టపడి చేస్తున్నా ఒక లైక్ కూడా రావట్లేదు అని చాలా బాధేస్తుంది. నిజంగా 200 మంది 300 మంది చూస్తున్నారంటే అట్లీస్ట్ ఒక 20 మంది అన్నా లైక్లు ఇస్తారేమో అని చూస్తున్నాను. 300 మంది చూసినా కూడా నాకు వచ్చే లైక్స్ ఎన్నో తెలుసా? 1, 2, 3 అంతకుమంటే లైక్లు అయితే అస్సలు పెరగట్లేదండి. ప్లీజ్ అండి, మీ చేతి పక్కనే ఉంటుంది కదా, అలా చూస్తున్నప్పుడు ఒక లైక్ అనేది కొడితే ఎంత బాగుంటుంది చెప్పండి. మమ్మల్ని కూడా మోటివేట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే పోయేదంటూ ఏమీ ఉండదు కదండి. మేము సంతోషపడతాం కదా, కష్టపడి వీడియోస్ చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంటుంది కదా. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా మా పాప ఏంజల్లో ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడైతే మా చిన్నోడు మాత్రం బాగా విసిగించేశాడండి, శాంటాక్లాస్ డ్రెస్ వేసుకోను నేను, ఇలా వెళ్ళను స్కూల్కి అని. కాకపోతే ఇంకా వాడినైతే ఇంకా వాళ్ళ నాన్నగారు చాలాసేపు మోటివేట్ చేస్తారనమాట, ఇట్లా వేసుకోవాలి నాన్న అని చెప్పేసి దానికి సంబంధించిన 2-3 వీడియోలు అవి చూపించి ఎట్లాగట్లా ఒప్పించి ఆయనకైతే ఆ డ్రెస్ వేస్తున్నాను. ఆ డ్రెస్ వేసుకుంటాకైతే చాలా ఇబ్బంది పెట్టాడు. ఆఖరికి ఎట్టకేలకి వేసుకుంటున్నాడు. మా బాబు ఈ శాంటాక్లాస్ డ్రెస్లో ఎలా ఉన్నాడు ఏంటనేది కూడా మీరు చెప్పేసి మీ కామెంట్స్లో నాకు చెప్పండి.
Bala uncle.
నాకైతే మా చిన్నోడు చాలా బాగా నచ్చేసాడు. ఎందుకు అంటే రెడ్ వాడికైతే చాలా బాగుంటుంది. తల్లిగా నేను పొగడైతే నా కొడుకు ఇంకా దిష్టి తగిలిద్దేమో, ఏమైనా కూడా నా కొడుకైతే నాకు బాగా నచ్చాడు.
కన్నా.
రెడ్లో చాలా బాగున్నాడు కదండి. మీకైతే మా బాబు మా పాప ఎలా అనిపించారు ఏంటి అనేది మీ కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇక్కడ నేను గడ్డం పెట్టడం మర్చిపోయి క్యాప్ పెట్టేశాను అనమాట. గడ్డం పెట్టవా అని చెప్పి మా ఓడు నన్ను అంటున్నాడు. ఇంకా గబగబా నవ్వుకొని ఇప్పుడు దాకా వద్దన్నావు, ఈలోపు గడ్డం అనే పాటికి అడుగుతున్నావా అని చెప్పేసి ఇంకా మళ్ళీ వాడికి నేను గడ్డం అయితే పెట్టాను అనమాట. వాళ్ళ డాడీ గడ్డం చేసుకుంటున్నా కూడా నేను ఎప్పుడు గడ్డం చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా ఆయన చేసే ఇదనమాట. గ్లౌజులు అవి వేసిన తర్వాత ఇక మళ్ళీ గడ్డం పెట్టాను, క్యాప్ అవి తీసేసి.
తోలు తీసేస్తా ఒకసారి.
చూడండి ఎలా ఉన్నాడు మా బాబు, మీ కామెంట్స్లో అయితే చెప్పేసేయండి.
బా బాల అన్న చుబ్బ.
నువ్వు నోరు మీరా కుక్క.
డాడీ వస్తున్నాడు, తన
సాక్స్లు వేసాను. మా బాబు అయితే చక్కగా రెడీ అయిపోయాడు గుడ్ బాయ్ లాగా. అల్లరి వాడే కానీ మంచివాడు మా చిన్నోడు, చాలా మంచోడు. గుడ్ బాయ్ కదా నాన్న నువ్వు.
Bad boy.
అట్లాగే మీ బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేసేయండి. మా బాబు మా పాప చాలా బాగా చదువుకోవాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని చెప్పేసి దేవుణ్ణి కూడా నేను ప్రార్థిస్తున్నాను. అలాగే మా పిల్లలు హెల్తీగా ఉండాలి, ఎప్పుడు బాగుండాలి అని చెప్పేసి మీ బ్లెస్సింగ్స్ కూడా మా పిల్లలకి ఇచ్చేసేయండి. చూసి అలా వెళ్ళకుండా ఒక మంచి కామెంట్ ఇవ్వండి, అట్లాగే మంచి లైక్ కూడా ఇవ్వండి ప్లీజ్. చూసేయండి మా పిల్లలు ఎలా ఉన్నారో. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you for watching. మా పిల్లల స్కూల్కి అయితే ఈరోజు శాంటాక్లాస్ వస్తాడు.